Hello friends, welcome to free jobs education information ఛానల్కి. సో ఈ వీడియోలో బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో బిఎస్ఎఫ్లో న్యూ పోస్టులు వచ్చాయి. సో దీని క్వాలిఫికేషన్స్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్ కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో జాయిన్ అవ్వాలని చాలామంది మిలిటరీలో వెళ్ళాలని అనుకుంటారు. సో అలా బిఎస్ఎఫ్లో బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులు ఏంటంటే ఇక్కడ మీరు వెబ్సైట్ని చూపిస్తున్నాను నేను. ఈ వెబ్సైట్ని రిక్రూట్మెంట్ ఓపెనింగ్స్ క్లిక్ చేస్తే మనకి ఈ స్క్రోల్ చేసుకుంటూ కిందకు వచ్చేసినా కూడా కనిపిస్తుంది. అలాగే రిక్రూట్మెంట్ ఓపెనింగ్స్ అని క్లిక్ చేసినా కూడా వస్తుంది. సో దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ recruitment of sports person to the post of constable general duty under sports quota. So ఈ పోస్టులు ఉన్నాయి. అలాగే కానిస్టేబుల్ ట్రేడ్స్ మ్యాన్ కూడా ఉన్నాయి. సో ఈ రెండు పోస్టులు అయితే ఇందులో ఉన్నాయి. అందుకే ఒకేసారి రెండు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మీరు ఈ స్పోర్ట్స్ కోటా ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఈ పోస్టులకి. దీని డీటెయిల్ ఏంటో చూద్దాం. So border security force, ministry of affairs, government of India, recruitment of sports person to the post of constable general duty under sports quota. Sports కోటాలోనే ఈ పోస్టులు ఉంటాయి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో. కాబట్టి ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో ఏ ఉన్నారో, అంటే ఏ స్పోర్ట్స్ కోటాలో ఉన్నారో ఇక్కడ చెక్ చేసుకొని దాన్ని అప్లై చేసుకోవచ్చు మీరు. Online application mode will be open effect from 25/7/2025 open అవుతుంది. టైం కూడా ఇచ్చారు, at 1 AM and will be closed on 28/2025 వరకు టైం ఇచ్చారు. సో ఇది 25/7/2025న ఇది నైట్ ఓపెన్ అవుతుందన్నమాట. 00 అవర్స్లో ఓపెన్ అవుతుంది. ఇక వేకెన్సీస్ వచ్చేసి, అంటే మీకు నేను ఈ వీడియో 25న చేస్తున్నాను, ఇదే నైట్ ఓపెన్ అవుతుంది. సో వేకెన్సీస్ వచ్చేసి there are 241 vacancies in the following sports game disciplines. 241 పోస్టులు అయితే ఉన్నాయి. ఆ పోస్టులు కూడా ఏమున్నాయి చూడండి. ఆర్చరీ మేల్ ఫీమేల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అంటే 3 పోస్టులు ఉన్నాయి. ఇందులో రీకర్వ్ కాంపౌండ్ అంటే ఆర్చరీలో ఇవి ఉంటాయి కాబట్టి రీకర్వ్ కాంపౌండ్ అని ఉన్నాయి. తర్వాత athletics, badminton, basketball, boxing, cross country, cycling, diving, equestrian, fencing, Football, gymnastics, handball, hockey, judo, karate. So karate individual kumite, ఇది వెయిటేజ్ కూడా చూసుకోవాలి. అంటే మీరు ఏ వెయిట్ ఎంత ఉందనేది కూడా దాని కేటగిరీలో కూడా చూసుకోవాలి. Kayaking, canoeing, rowing, sepak takraw, shooting, swimming, table tennis, taekwondo, volleyball, water polo. So ఇంకా చాలా ఉన్నాయి. టోటల్గా 241 ఉన్నాయి కాబట్టి మీరు ఈ స్పోర్ట్స్ కోటా ఎందులో వస్తారో చూసుకోండి. ఇందులో కబడ్డీ ఉంది, హూషు ఉంది, రెజ్లింగ్ ఉంది, రెజ్లింగ్లో గ్రేసో రోమాన్ ఉంది, ఫ్రీ స్టైల్ ఉంది, వెయిట్ లిఫ్టింగ్ ఉంది. సో ఇవన్నీ చెక్ చేసుకోండి. మీరు ఇందులో ఏదైనా స్పోర్ట్స్ కోటాలో మీరు ఎలిజిబిలిటీ ఉంటే సో ఇమీడియట్లీ అప్లై చేసేసుకోండి. సో ఇక్కడ ఇన్ని పోస్టులు ఉన్నాయి కాబట్టి 241 పోస్టులు ఉన్నాయి. అలాగే డిఫరెంట్ స్పోర్ట్స్ కోటా ఉన్నాయి. సో ఇక్కడ ఇచ్చారు చూడండి, the recruitment is only for sports persons who are either medal winner, position holder and participants as per para. So 241 పోస్టులు ఉన్నాయి డిఫరెంట్ స్పోర్ట్స్ కోటాలో. ఇక్కడ రిక్రూట్మెంట్ ఇచ్చారు చూడండి, only sports person who are either medal winner, position holder, participants. So వాళ్ళకైతేనే అవకాశం ఉంటుంది. అలాగే vacancies are tentative and may increase or decrease అనేది కామన్గా ఉంటుంది. తర్వాత BSF reserves the right to make changes, any changes ఏమైనా ఉన్నా కూడా బిఎస్ఎఫ్కి రైట్స్ ఉంటాయి. ఇక పే స్కేల్ ఇచ్చారు ఇక్కడ. ఇది 7th pay commission ప్రకారం వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి. Constable general duty under sports quota, basic pay వచ్చేసి revised pay matrix 7th pay commission ప్రకారం 21,700 నుంచి 69,100 రూపాయల వరకు వస్తుంది. అలాగే ఇతర అలవెన్సెస్ కూడా as per central government rules ప్రకారం వస్తాయి. సో అదర్ అలవెన్సెస్ ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఎఫెక్ట్ ఫ్రమ్ 1/1/2004 నుంచి. మీకు ఎలిజిబిలిటీ కండిషన్స్ ఇచ్చారు. CTGD sports man, so constable general duty sports persons. So age వచ్చేసి 18 నుంచి 23 ఇచ్చారు. అలాగే ఏజ్ వచ్చేసి 18 నుంచి 23 ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్ అనేది కామన్గా ఉంటుంది. ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది, దానికి సమానంగా ఉన్నా సరిపోతుంది. సో అలాగే స్పోర్ట్స్ కోటా సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా ఉండాలి, అదే ఇక్కడ ఇచ్చారు. Only matriculation certificate shall be accepted as proof of establishing age of the candidate. So ఏజ్కి కూడా ఇది సరిపోతుంది అంటున్నారు అనమాట. సో ఇవన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అలాగే age relaxation 1 August cut off ఇచ్చారు మనకి 1 ఆగస్టు వరకు. ఈ అప్పర్ ఏజ్ లిమిట్ అనేది యాజ్ పర్ రూల్స్ ప్రకారం 5 years, 3 years, 10 years అవన్నీ కామన్గా ఉంటాయి. ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. స్పోర్ట్స్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. Only those players who have participated or won medal in the levels of competition mention to in table below. So ఎందులో మీరు సంపాదించుకున్నారో మెడల్స్, దాని ప్రకారం మీకు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, Olympics games summer winter. Gold medal ఉంటే 100 మార్క్స్, సిల్వర్ మెడల్ ఉంటే 96 మార్క్స్, బ్రోంజ్ ఉంటే 92 మార్క్స్ ఫర్ పార్టిసిపేషన్కి 80, అంటే పార్టిసిపేషన్ చేసినా కూడా 80 మార్కులు ఇస్తారు. దాన్ని బట్టి మీరు ఏ సబ్జెక్ట్ కలిగి ఉన్నారో దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక హైట్, ఫిజికల్ స్టాండర్డ్స్ కామన్గా ఉంటాయి కదా. మేల్ 170 సెంటీమీటర్స్ ఇచ్చారు, ఫీమేల్ 157 సెంటీమీటర్స్ ఇచ్చారు. ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసి relaxation in height fee categories, అంటే జనరల్గా ఉంటారు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ schedule tribes, schedule north eastern states వీళ్ళందరూ హైట్ తక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక చెస్ట్ కూడా చూస్తున్నారు, చెస్ట్ కూడా ఇంపార్టెంట్. 76 మినిమం 5 హై, ఇవన్నీ కామన్గా సైట్ హెల్దీ అన్నీ కూడా కామన్గా చూస్తారు. ఇక టాటూస్ అవంటే కూడా తీసుకోరు, అది బాగా గుర్తుపెట్టుకోండి. టాటూస్ ఏమైనా ఉంటే మన బాడీ మీద దీనివల్ల చాలా ఇబ్బంది, తీసుకోరు. అందుకని దీన్ని బిఎస్ఎఫ్కి వెళ్ళే వాళ్ళు అసలు టాటూస్ చేయించుకోవద్దు. ఇక how to apply అని ఇచ్చారు ఇక్కడ. Online application mode will be opened. So ఈ టైంలో ఓపెన్ అవుతుంది, 28 వరకు టైం ఉంది. అలాగే application fee mode of payment ఇచ్చారు ఇక్కడ. అప్లికేషన్ ఫీ వచ్చేసి 147.20 పైసా ఇచ్చారు. సో ఇది అప్లికేషన్ ఫీ. ఎవరెవరికి ఉన్నాయి? Male candidate belong to general OBC category applying for recruitment post of constable sports quota వాళ్ళకు ఉన్నాయి, మిగతా వాళ్ళకి లేవని అర్థం. ఒకసారి పే చేస్తే రిఫండ్ ఇవ్వరు, నో TA/DA ఇవ్వరు. సో ఇవి మనకి కంప్లీట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి, హైట్ ఉండి, స్పోర్ట్స్ కోటా ఉండి, అన్నీ ఉండి, సో ఏజ్ కూడా ఉండి మీరు ఎదురు చూస్తున్నారో, సో ఇమీడియట్లీ మీరు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. చాలామంది బోర్డర్ సెక్యూరిటీకి వెళ్ళాలని కోరికగా ఉంటుంది యూత్కి ముఖ్యంగా, ట్రై చేయండి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే అప్లై here అని ఉంది చూడండి, దీని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ సింపుల్గా ఇచ్చారు ఇక్కడ candidate name. So candidate name, mobile number, email ID ఇచ్చేసి జనరేట్ ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత అడ్రస్ డీటెయిల్ అడుగుతుంది, other details, qualification details, work experience, certificate document, criteria, ఇవన్నీ కంటిన్యూ మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇక్కడ కానీ మీకు ఇక్కడ ఓటీపీ ఓకే అయిపోయిందంటే ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ చేసుకోవచ్చు. వన్స్ లాగిన్ చేసుకుని మీరు డైరెక్ట్ ఇది కూడా చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. అలాగే వేరే పోస్టులు ఉన్నాయన్నాను కదా, ఇది కూడా మీరు కానిస్టేబుల్ ట్రేడ్స్ మ్యాన్, ఇది కూడా క్లిక్ చేసి చూడండి, దీని డీటెయిల్ ఏంటో చూద్దాం.
అవైతే 241 పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి చూద్దాం. సో ఇది కూడా ఇచ్చారు, ఆన్లైన్ అడ్వర్టైజ్మెంట్ నోటీస్. ఇది recruitment for the post of constable tradesman male female. So ఎవరైనా అప్లై చేసుకోవచ్చు దీనికి. Online application invited male female Indian citizen for filling up 3588 vacancies. So ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. సో పోస్టులు చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి స్పోర్ట్స్ కోటా కాదు, జనరల్ ట్రేడ్స్ మ్యాన్. ట్రేడ్స్ మ్యాన్ అంటే మీకు ఐటీఐ ఉండాలి. ఒకసారి చెక్ చేద్దాం. BSF will conduct recruitment for the post of constable tradesman male female. Before applying application ఇవన్నీ కూడా చదువుకోవాలి మనం. సో ఇవన్నీ జాగ్రత్తగా డీటెయిల్స్ అన్నీ చదువుకొని అప్లై చేయాలి. సో ఎలా అప్లై చేయాలి ఏంటి మొత్తం డీటెయిల్స్ అన్నీ చూద్దాం. ఇక్కడ window for online application start అయ్యేది ఇక్కడ కరెక్షన్ 24/8/2025 నుంచి 26/8, అంటే ఆల్రెడీ ఇది మీకు స్టార్ట్ అయిపోయింది. సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ మీరు లాస్ట్ డేట్ ఆఫ్ సబ్మిషన్ వచ్చేసి 25 వరకు ఉంది. సో కరెక్షన్ వచ్చేసి 24/8, అంటే చాలా టైం ఉంది, నెక్స్ట్ మంత్ అన్నమాట. సో ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. దీనికి ఎగ్జామ్ కూడా ఉంటుంది. So mode of payment 100 rupees అయితే ఇచ్చారు. 50 రూపీస్ వచ్చేసి జనరల్గా జిఎస్టీ ఉంటుంది 18%. నెట్ బ్యాంకింగ్ వీటి ద్వారా అప్లై చేసుకోవచ్చు. తర్వాత agency centre for examination. So examination ఎక్కడ ఉంటుందని ఇచ్చారు. జమ్మూ కాశ్మీరు, తర్వాత పంజాబు, హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్. సో సెంటర్స్ అన్నీ ఇచ్చారు ఇక్కడ. ఈ నోటీస్ కూడా స్కాన్ చేసి పెట్టారు. సో అన్ని సెంటర్లో ఉంటాయి, ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సెంటర్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు. అంటే వీటికి ఛత్తీస్గఢ్ కలిపి అన్నిటికి కలిపి ఇక్కడ ఇచ్చారు. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చారు చూడండి, 18 నుంచి 25 సంవత్సరాలు ఇచ్చారు. అలాగే 5 years, 3 years, 10 years అనేది కామన్గా ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్ అనేది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ట్రేడ్స్ మ్యాన్స్ అన్నారు కాబట్టి ట్రేడ్స్ వచ్చేసి constable, carpenter, plumber, painter, electrician, pump operator, upholsterer ఇవి ఇచ్చారు. ఈ ట్రేడ్స్ మ్యాన్ అనేది ఇది. ఇక మెట్రికులేషన్ ఉంటే సరిపోతుంది. 2 years certificate course industrial training institute నుంచి ఉండాలి. ట్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి. 1 year certificate course from industrial training. Next వచ్చేసి ఫర్ ట్రేడ్స్ Cobbler, tailor, washerman, barber, sweeper, Koji, సై అని ఇచ్చారు. ఇవి కూడా ట్రేడ్స్లో ఉంటాయి, ఇవి కూడా ఉండాలి. అలాగే కుక్, వాటర్ క్యారియర్, వెయిటర్ ఇవి కూడా ఉన్నాయి. సో మీరు ఏదైతే కలిగి ఉన్నారో, మీ దగ్గర ఏదైతే ఉందో దాన్ని చెక్ చేసుకోండి. మీరు ఈ ట్రేడ్స్ కానీ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. సో దీనికి కూడా హైటు, చెస్ట్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. ఎందుకంటే BorderSecurityForce అనగానే మొత్తం సివిల్కి సంబంధించింది కాబట్టి కంపల్సరీ ఇవన్నీ ఉంటాయి. సో మీరు చెక్ చేసుకోండి ఇవన్నీ, ఎందుకంటే 2 నోటిఫికేషన్స్ ఒకటే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇందులో చూడండి, ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇక్కడ రేస్ ఉంటుంది. 5 kilometers race to be complete within 24 minutes. 1.6 ఫీమేల్కి ఇచ్చారు. 1.6 kilometer race to be complete within 8.30 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. రేస్ అనేది ఉంటుంది ఇందులో. Second phase examination written examination ఉంటుంది. సో అన్ని టెస్టులు ఉంటాయి ఇందులో. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది థర్డ్ ఫేజ్. ఇలా ఒక్కొక్క ఫేసెస్ ఉంటాయి. ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. మళ్ళా ట్రేడ్ టెస్ట్ కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉంటుంది. ఇక్కడ చెక్ చేసుకో. కార్పెంటర్కి నో ట్రేడ్ టెస్ట్ అని ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ దీనికి ఉంటుంది, అలాగే టైలర్కి ఉంటుంది, వాషర్ కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవు. ఇక మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో కంపల్సరీ ఇవన్నీ ఉంటాయి. Conditions for economical weaker section ఇవన్నీ, eligibility, reemployment, ex service man. So ఇవన్నీ rules and regulations. How to apply అంటే ఇక్కడ మీకు 25/7/2025న ఇది స్టార్ట్ అవుతుంది. 23/8/2025 వరకు టైం ఉంది. సో ఇది దీన్ని కూడా ఎలా అప్లై చేసుకోవాలంటే అప్లై here అని క్లిక్ చేయండి. అంటే ఇది ఇంకా స్టార్ట్ కాలేదు అని అనుకోవద్దు. సో ఫస్ట్ ఇక్కడ క్లిక్ చేయగానే మనకి సేమ్ ఇలాగే ఓపెన్ అవుతుంది. సేమ్ డీటెయిల్స్ ఇవన్నీ ఇచ్చేసి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఈ జాబ్స్ వేరు, ఈ job వేరు, ఈ job వేరు. సో అందుకని మీరు దేనికి అప్లై చేసుకోండి దాన్నే క్లిక్ చేసి దాన్ని డీటెయిల్స్ చదువుకొని ఇవన్నీ డీటెయిల్స్ అప్లై చేసుకోండి. సో ఇక్కడ బిఎస్ఎఫ్లో 2 నోటిఫికేషన్స్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో 10th plus trade, అలాగే 10th plus sports quota. So ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్లీ అప్లై చేసుకోండి ఇంట్రెస్ట్ ఉంటే. సో ఈ పోస్టులు ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.